నమస్కారం, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
ప్రగతిశీల మహిళా సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మహిళా సదస్సు జరిగింది. ఈ సదస్సుకు పీఓడబ్ల్యూ జిల్లా నాయకురాలు Ragula Tirupatamma, C P I M L New Democracy రాష్ట్ర నాయకులు కామ్రేడ్ జె వెంకటేశ్వర్లు ముఖ్య వక్తలుగా ప్రసంగించారు. ఈ సదస్సుకు పీఓడబ్ల్యూ జిల్లా కమిటీ సభ్యులు బంగారు మాధవి, బొత్స మంజుల అధ్యక్ష వర్గంగా వ్యవహరించారు. జిల్లా కమిటీ సభ్యురాలు రాగుల తిరుపతమ్మ మాట్లాడుతూ దేశంలో రాష్ట్రంలో మహిళలకు రక్షణ కరువైందని, పరిస్థితులు ఎంత మారినా మహిళలపై హింస దౌర్జన్యాలు ఆపడం లేదని, పాలకుల విధానాలు, న్యాయ వ్యవస్థ తీర్పులు కూడా మహిళలకు వ్యతిరేకంగా ఉంటున్నాయని ఆమె విమర్శించారు.
ఏర్పడి వారికి స్త్రీలకు ఓటు హక్కు లేదు, వారు చేసే పనుల్లో సరైన వేతనం లేదు, వారికి గర్భిణీ స్త్రీగా ఉంటే సెలవు దినాలు ప్రకటించలేదు, రకరకాల కారణాలను పనిదినం సరిగ్గా టైంకి లేదు, రకరకాల కారణాలతో ఆమె కొంతమందిని ఒక యూనిటీగా చేసి ప్రభుత్వం మీద దండెత్తడం జరిగింది. ఆ విధంగా చేసిన పోరాట ఫలితంగానే ఈ యొక్క మహిళా దినోత్సవం అనేది ఏర్పడింది. దాన్ని మనం ఆనందంగానో లేదా కేకులు కట్ చేసుకుని చేసుకునే దినం కాదు ఇది, ఓపెన్గా చెప్పాలంటే. కానీ అలా చేసుకుంటున్నాం. అయితే ఇతర దేశాల్లో ఉన్నటువంటి పరిస్థితులను పక్కన పెడితే మన దేశంలో మహిళలకి ఏ స్థానం ఉందనేది ఒకసారి గుర్తు చేసుకుందాం.
ఉండరా, ఐదు నిమిషాలు ఉండరా, వెళ్ళిపోమ్మను.
ఈ రోజున మహిళలకి మన దే మన మన దేశంలో మహిళలకి ఈ ఈ విధంగా కట్టుబట్ట మనం సమాజంలో ఇప్పటికీ ప్రతి రంగంలో ప్రతి ఆఫీసులో
ఫోటోలు పడాలి
మనం మహిళలు ఈ రోజున సంస్థలో సెవెంటీ పర్సెంట్ మహిళలే ఉన్నారు అంటే ప్రతప్రదంగా ఆ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహిళా కోడ్ బిల్ కోసం ఆయన న్యాయ న్యాయవాది వృత్తిని న్యాయమూర్తిగా న్యాయశాఖ న్యాయశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆయన ఆ పదవిని తృణప్రాయంగా వదిలేసి మీకోసం పోరాటం చేయడం జరిగింది.
న్యాయశాఖ మంత్రిగా రిప్రజెంట్ చేశారు.
దానికోసం ఈరోజు మీరందరూ కూడా ఈ విధంగా ప్రతి సంస్థలో కూడా మీకున్న చట్టాలను ఉపయోగించుకుని ఫైట్ చేసి మీరు చేసే ప్ర ప్రతి పనిలో కూడా ఎవరో ఒకరు అడ్డంకులు ఈనాటికి కూడా ఉన్నారు.
ఎప్పుడు వచ్చామా, భర్తలు కాయ కాయ కష్టం తెచ్చారా, ఇంటికాడ పిల్లలు చక్కబెట్టారా, బట్టలు ఉతికానా, ఇల్లు గుమ్మాలు తుడుచుకున్నామా, తిన్నామా, తొంగున్నామా, ఇదే పరిస్థితి.
ఒక మీటింగ్ అనేటప్పటికి మనకేం వస్తుంది, మనకేం చేస్తారు అంటే ఇలాంటి విషయాలకు వస్తే కొన్ని కొన్ని విషయాలు తెలుస్తాయి. ఒక లాయర్ గారు ఉన్నారు, ఒక దళిత నాయకులు ఉన్నారు, వచ్చిన సమస్యలను చెప్తారు, ఎక్కడ ఏం జరుగుతుందో. మీ ప్రపంచంలో టీవీల్లో చూస్తారు, సెల్ ఫోన్లో ఈరోజు చూసి మర్చిపోతారు అంతే. కానీ అదే మన ఇంట్లో కలిగితే బాబోయ్ బాబోయ్ అంటాం. అదేనా? ఆ పరిస్థితులు రాకుండా మన పోరాటాన్ని ముందుకెళ్ళాలి. ప్రతిదానికి చైతన్యంతో అవ్వాలి, ప్రతి విషయం తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే మనకు కొంచెం తెలివితేటలు అబ్బుతాయి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చారు, మనకి డ్రైన్ కట్టమన్నాం, రోడ్డు కట్టమన్నాం, కమ్యూనిటీ హాల్ రకరకాలు అడిగాం, ఏమైనా చేశారా? ఆ రోజున వచ్చారు, నాలుగు ఒకటికి నాలుగు సార్లు వచ్చారు. వచ్చి ఎక్కడికి వెళ్ళారు? ఈ రోజు కనిపించారా? కనిపించారు. మన కష్టాలు మన సుఖాలు ఎప్పుడు ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగే మన జీవితాలు గడుస్తూనే ఉన్నాయి. కానీ ఆ రంగురంగు పార్టీ వాళ్ళు ఈరోజు సైకిల్ వేసి తిరుగుతాడు, ఇనోవా ఇమనోవా కారు వేసి తిరుగుతాడు. వాళ్ళే కోటీశ్వర్లు అవుతారు, వాళ్ళే ఇల్లు కట్టుకుంటారు. జగన్ గారు ఇల్లు ఇచ్చారు, సెంటున్నర స్థలం ఇచ్చి పదిహేను లక్షలు పెట్టుబడి పెట్టమంటున్నాడు. ఆ పదిహేను లక్షలు పంపుంటే వాడిచ్చేది సెంటున్నర ఇంకో చోట కొనుక్కుంటాడు కదా, ఈ ఊరు కాదు ఇంకో ఊళ్ళో బతుకుతాడు పేదవాడు. పేదవాడికి సెంటున్నర ఇచ్చి పదిహేను లక్షలు అప్పు అని రుద్ది వాడు ఇల్లు కట్టమని చెప్తారు. మేము చెప్పినట్టు కట్టాలంటున్నారు. పదిహేను లక్షలు అప్పు తీరుతాడు, జీవితం ఎంత? ఐదు లక్షలు ఉంటాడు కుటుంబాన్ని పోషించి కూడా. ఈరోజు పారిశుద్ధ్య కార్మికులుగా బతుకు ఏటు గచ్చింతరాని పనిలో మనం చేస్తా ఉన్నాం.
చైతన్యం అధ్యక్షులు బొంగా సతీష్ గారిని కూడా రెండు నిమిషాలు మాట్లాడాల్సింది కోరు.
ముందుగా ఈ అవకాశం కల్పించినటువంటి రఘుల్ గారికి, ఆదినారాయణ గారికి, మరి అన్నగారు అడ్వకేట్ అయినటువంటి అన్నగారికి, ఇక్కడ కూడి వచ్చినటువంటి ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకుంటున్నటువంటి మహిళా మనులందరికీ, అక్కలకు, అమ్మలకు, చెల్లెలకు అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం మనం చాలా ఘనంగా చేసుకోవడానికి లేదు. యాక్చువల్గా అయితే ఇది ఎన్నో పోరాటాల ప్రతిమతో ఏర్పడి సాధించుకున్నటువంటి ఒక దినోత్సవం, దినం మార్చి ఎనిమిదో తారీఖు. ఇది ఏ విధంగా ఏర్పడిందంటే, ఒక రష్యా మహిళ
అంటే ఈరోజు చాలామంది పట్టు చీరలు కట్టుకొని ముగ్గులు వేసుకుంటూ ఆటల పోటీలు పాటల పోటీలు పెట్టుకుంటూ ఈజీ చైర్స్ కుర్చీల ఆటలు ఆడుకుంటూ చాలా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. ఇది ఉత్సాహంగా జరుపుకునేది కాదు, ఇది పోరాట స్ఫూర్తితో కసితో జరుపుకోనేది. ఎందుకనంటే మహిళలు పని స్థలాల్లో మహిళల మీద లైంగిక వేధింపులు, అత్యాచారాలు, పనిభారం, పని గంటలు ఇవన్నీ కూడా విపరీతంగా సాగుతున్న కాలంలో పెద్ద ఎత్తున మహిళలు ఉద్యమించారు. కుట్టు మిషన్లో పనిచేసే వాళ్ళు లేకపోతే వివిధ వృత్తుల్లో పనిచేసే మహిళలందరూ కూడా తమ హక్కుల కోసం పోరాడారు. దీన్ని మొట్టమొదట అందరూ కూడా అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం అని చెప్పేసి అందుకనే దీన్ని మొదట అనేవారు. ఇప్పుడు ఇ- ఇదంతా కూడా మారిపోయింది. అంతర్జాతీయ శ్రామిక మహిళా ది- దినోత్సవం అనేది మారిపోయి అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ఇది వచ్చేసింది. దాదాపు పంతొమ్మిది వందల తొమ్మిదిలోనే అమెరికాలో సోషలిస్ట్ మహిళా ఆ, సంఘం వాళ్ళు దీన్ని జరిపారు మొదట. తర్వాత పంతొమ్మిది వందల పదిలో కోపెన్హాగెన్లో ఆ, యూరోప్ దేశాల్లో ఉండే మహిళలందరూ కూడా కోపెన్హాగెన్లో ఒక సదస్సు జరిపారు. ఆ సదస్సులో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా జరపాలని క్లారా జెట్కిన్, ఈమె రష్యన్ మహిళ, ఈమె రష్యా విప్లవం పాల్గొన్నారు, ఆవిడ ప్రకటించింది. అయితే ఆ తేదీ ఏది కూడా ఎమ్మటనే అమలు కాలే. రష్యాలో విప్లవం విజయవంతమైన తర్వాత లెనిన్, వ్లాదిమిర్ లెనిన్ ఏం చేశారంటే, రష్యాలో విప్లవంలో మహిళలు ఎక్కువ మంది పాల్గొన్నారు. జార్ చక్రవర్తులను ఓడించడానికి, వాళ్ళ సైన్యాన్ని ఓడించడానికి, మళ్ళీ కా కార్మికులు కష్టజీవులు ప- ప్రభుత్వంలోకి రావడానికి మహిళలు చాలా కీలక పాత్ర ప- పోషించారు. అందుకనే లెనిన్ పంతొమ్మిది వందల ఇరవై రెండులో దీన్ని అంతర్జాతీయ శ్రామిక మహిళా దినాన్ని జరపాలని చెప్పేసి ఆయన ప్రకటించారు.
వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన రఘుమావి గారికి నమస్కారం. ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ కూడా once again wish you happy women's day. ఈ గొల్లల మామిడాల్లో జరిగిన ఈ సభకి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. కాకపోతే ఏంటంటే మహిళలు ముందు రంగ అన్ని రంగాల్లో ముందుంటున్నారు, కానీ మా కులంలో ఉన్న మహిళలు మాత్రం ఈ రంగంలోనే ఇక్కడే ఇలా స్టాండర్డ్గా ఉండిపోయారు. కావున ఈసారైనా ఈ కొత్త ప్రభుత్వం కాకుండా ఎప్పటి వచ్చే ప్రభుత్వం లాగే మేము ఓట్లు వేస్తున్నాము, అందరినీ గెలిపిస్తున్నాము. కాకుండా మా మహిళలకు మా మేము చదువుకున్నాం, మాకు ఎటువంటి ఉద్యోగాలు లేదు. ఈ పోరాటం మా మామయ్య రఘుమామయ్య గారు నా చిన్నప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నారు. మామయ్య గారు అలాగే ఉన్నారు, నేను అలాగే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను. కానీ మా భర్తలు చేసే ఉద్యోగాలు, ఆ తెచ్చే జీతం మాకు సరిపడవట్లేదు. మేము చదివాము, మాకు ఏ ఉద్యోగాలు లేదు. మాకు ఏ ప్రభుత్వము మాకు ఎస్సీ ఎస్టీ ఆ కులంలోనే కలిపేశారు తప్ప ఎస్సీఏ రెల్లి అని మాకంటూ సపరేట్గా ఏ ఏ కులమని మాకు ఎవరని గుర్తించట్లేదు. అన్ని రంగాల్లో ముందుంటున్నాం, కానీ ఈ రంగంలో మేము వెనకబడుతున్నాం. ఈ పోరాటం జరుగుతూనే ఉంది, జరిపిస్తూనే ఉంది, జరుగుతూనే ఉంటుంది. కానీ మాకెవరికీ ఉద్యోగాలు లేవు. మా పిల్లలు చదువుకున్నారు, వాళ్ళకి ఏ ఉద్యోగాలు లేదు. వాళ్ళు మేము చేసిన పనులకే చేస్తూ దీనికే శాశ్వతం అవుతున్నారు తప్ప మాకు ఎటువంటి ఉద్యోగాలు లేవు, మా పిల్లలకి లేవు. ముందు తరం పిల్లలకు కూడా అలాగే ఉంటుందని నేను అనుకుంటున్నాను. కానీ ఈసారైనా ఈ మొత్తం ఈ ప్రభుత్వం మొత్తం ఉన్న పెద్దలు, ఈ ఉన్న అందరు కూడాను మమ్మల్ని గుర్తించి మాకు ఏదో ఒక న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. వన్స్.